గారికి స్వాగతం పలుకుతూ ఎనిమిది వందల మంది కళాకారులు ఈ ప్రదర్శన అనేది చేయడం జరిగింది అంటే మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా కాదు ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళతోనే మన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేటట్టు ఈ నాట్య ప్రదర్శన అనేది జరిగింది వివిధ రాష్ట్రాల సంస్కృతిని ఉట్టుపడేటట్లు ఈ నాట్య ప్రదర్శన అనేది జరిగింది మొత్తం మన సౌత్ నార్త్ అన్ని రాష్ట్రాలు సంస్కృతులు ఎలా ఉంటాయి భిన్నమైన సంస్కృతులు సో మన భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం వివిధ సంస్కృతుల సమ్మెలను ఇక్కడ నేతాజీ సుభాష్ చంద్రబోస్ కల్చరల్ సెంటర్ అని ఉంది మన ఇండియన్ గవర్నమెంట్తోనే అది నిర్వహించబడుతుంది వారి ఆధ్వర్యంలో ఈ నాట్య ప్రదర్శన అనేది చేయడం జరిగింది అసలు అయితే నాకైతే ఈ వీడియోని ఎడిట్ చేయడానికైతే నాకైతే మనసు రా మొత్తం పూర్తిగా ఉంచుతున్నాను మీరే చూడండి మనం నిర్వహించే చిన్న ఛానల్కి ఐఫోన్ అవసరం అనేది అనిపిస్తుంది కానీ ఇటువంటి సందర్భాల్లో ఐఫోన్ లేకపోతే ఎంత లోట్ అనేది తెలుస్తుంది ఇబ్రాహిం మై డియర్ ఫ్రెండ్స్ and Swami Vivekananda can also be found here. The Pusam in Batu Cave last week was a divine that it looked like the okay. celebration at Palani. <laughs> Equally grand द कल्चरल सेलिब्रेशन एट श्री वेंकेटेश्वरा टेम्पल बागान दातो आई एम टोल्ड दैट गरबा इज वेरी पॉपुलर हियर यू ऑल्सो डीपली चेरिश द कल्चरल कनेक्शन

The threads of cultural unity bind us strongly. Our strength is we understand unity in diversity. Because people to people connect is the cornerstone of our friendship. When we met in 2015, I spoke to you about India's potential. Now, I speak to you about India's performance. In one decade, India has seen a massive transformation. देन वी वेर द इलेवेंथ लार्जेस्ट इकोनॉमी इन द वर्ल्ड नाओ वी आर नॉकिंग ऑन द डोर्स ऑफ द टॉप थ्री Day. Day. We are also the world's fastest-growing major economy, making India for the sapling that but just. Planted. Now, India is the world's second largest mobile manufacturer. Our defense exports. దేశ కళాకారులతో ఈ ప్రదర్శన అనేది ఇవ్వడం జరిగింది ఈ మోడీ గారు స్పీచ్ అయిపోయిన తర్వాత ఇంక ఇది స్పీచ్ అవ్వకముందు ఇలాంటివి ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది కాకపోతే కోర్స్ మేము వెళ్ళటం చాలా లేట్గా వెళ్ళాం మేబీ అంతకుముందు చాలా జరిగి ఉంటాయి ఎనిమిది వందల మంది కళాకారులతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం అనేది ఆషామాషీ కాదు చెప్పాను కదా ఇక్కడ మనకి నేతాజీ సుభాష్ చంద్రబోస్ కల్చరల్ సెంటర్ ఉంటుంది వారి ఆధ్వర్యంలో అంత జరిగింది దానికి ఏదో రికార్డు కూడా ఉంది నాకైతే అంత క్లియర్గా తెలియదు కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న మినిస్టర్స్తోని ఈ అవార్డు అనేది ఇప్పించడం జరిగింది

ఇంకా ఇంటికి బయలుదేరుతూ ఈ వీడియో తీయడం జరిగింది సో ఇదండి మోడీ గారి పర్యటన విశేషాలు చాలా అయితే నాకైతే ఎగ్జైటింగ్గా అనిపించింది ఇది లైఫ్లో ఫస్ట్ టైము అంటే మోడీ గారిని చూడటం సో ఒక మెమరబుల్ ఈ ఒక ఈవెంట్ అనుకోండి నాకైతే చూసారు కదా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రాయండి జై హింద్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి సర్వేదిన సుఖి జయ హింద్ వందే మాతరం భారత్ మాతా కి జై